ఏమైంది సీతాలు? వచ్చి కూర్చో మాట్లాడదాం. ఏ ఏ ఏంటి సీతాలు, నేను చెప్పేది నేను చెప్పేది విను. ఏ తొందరపడుకో, నేను చెప్పేది విను.
వదలవయ్యా, వదులు, వదలమంటున్నారా?
ఏ నేను చెప్పేది వినమంటుంటే వద్దు. సీతలు అంతేనా?
ఇప్పుడు ఎందుకు లేచి నుంచున్నావు?
ఎందుకంటే నుంచోవాలని ఉంది, నా ఇష్టం.
ఇదిగో ఊళ్ళో తాగి తందనాలు వేస్తారని తెలిసిందో నరికి పోగులెడతా. త్వరగా పూర్తి చేసి పోండి.
అలాగే సార్.
నువ్వు పోనీ.
రణసింగ ఉండంటే సూరయ్య చనిపోయి ఉండేవాడా? నీ కొడుకు ఉండంటే వాడిని చావునిచ్చి ఉండేవాడు కాదే. కాటికి కాలు చాపేసిన నాకు చావు రావట్లేదు. నిశ్చేపంగా బతకసు పడిపోయాడు.
చెడ్డోడు మంచోడు, చచ్చినా సొంతోళ్ళో చావాలి. ఎంత సంపాదిస్తే ఏంటి, పోయేటప్పుడు డబ్బును కట్టుకుపోతామా? చెడ్డోడు మంచోడు, చచ్చినా సొంతోళ్ళో చావాలి. ఎంత సంపాదిస్తే ఏంటి, పోయేటప్పుడు డబ్బును కట్టుకుపోతామా?
నాన్న నోరు తెరువు నాన్న. ఆ నువ్వెన్నిసార్లు నాకు తినిపించుంటావు, ఆశగా ఉంది, ఒక్కసారి నోరు తెరువు.
ఏంటయ్యా ఇది?
ఊరికి వెళ్తున్నాను కదా. రామ్మా.
ఇంకో రెండేళ్ల వరకు రాదు కదా.
మళ్ళీ ఏది ఆను
చెల్లెలంటే ప్రాణం కదా.
నా చిట్టి తల్లి. ఆ
అనుకున్నాను అప్పుడే. రే, నీ పెళ్ళానికి తినిపించాలనుకుంటే డైరెక్ట్ గా తినిపించరా, ఎందుకు డొంక తిరుగుడు తిరిగి తినిపిస్తున్నావు? మనం చూసావు నాన్న
వెళ్తున్నాడు కదా, అందుకే వాడు చేత్తు తినిపిస్తున్నాడు.
ఎవరు? ఈయన గారు. ఏరా నీకు అసలు సిగ్గే లేదా?
ఓయ్ ఉండవయ్యా, ఏంటిది? ఆయన పిలిస్తే నువ్వు బుద్ధి లేకుండా వచ్చేస్తావా? ఇవ్వు.
ఉండవే, ఇది మా అమ్మ వండిందే.
ఇచ్చు.
ఇదిగోండి అత్తయ్య.
దుబాయ్కి పార్సల్ కట్టి పంపించండి.
అలాగేనయ్యా, పంపుతాను.
తుడుచుకో.
దుబాయ్ వెళ్ళడానికి ముందు ఒక అన్నగా బాధ్యతకు ఒక మాట చెప్తాను, విని నడుచుకో.
ఏంటో?
ఒకవేళ కాలేజ్ క్లాస్ నీకు బోర్ కొట్టిందంటే ఎగ్గొట్టేసి ఏదైనా మంచి సినిమా రిలీజ్ అయితే థియేటర్కి వెళ్ళి సినిమా చూడు, ఓకేనా?
నువ్వు ఒక అన్నవారా? చూడొదినా.
ఓయ్,
ఏ నేను చెప్పకపోయినా ఇది ఖచ్చితంగా ఆ పనే చేస్తుంది. దానికంటే నేను చెప్పడం బెటర్గా.
మీరైనా చెప్పండి నాన్న.
దీని మీద కన్నేసి ఉంచు.
ఏ నీ పెళ్ళం రావడానికి ముందు మమ్మల్ని ఎవరు చూసుకున్నారేంటి? మరీ ఓవర్ చేస్తున్నావు, కోపం తెప్పిస్తున్నాను నాన్న.
పోనీలమ్మా, అన్నే కదా.
మొహం ఇలాగే కోపంగా ఉండాలి. నేను అటు వెళ్ళేసరికి కళ్ళ నుంచి నీళ్లు కారాయో చంపేస్తాను అనుకున్నాను. వస్తానే చూడు.
నేనెందుకు ఏడుస్తాను చెప్పు?
కళ్ళ నుంచి పొటపొట కారుతున్నాయి.
ఏడవట్లేదు. ఈయన గారు వెళ్తే నేను ఏడవాలా? వదినా నేను నిన్ను కొట్టేస్తాను, నీ మీద ఒట్టు కొట్టేస్తాను.
సర్లే మళ్ళీ.
బావగారు, బావగారు, మీరు ఇటు రండి.
నాన్న మీరైనా చెప్పండి, అనవసరంగా ఏడిపిస్తున్నాడు.
తల్లి సీతాలు, వెళ్ళు తల్లి, వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడరు. వెళ్ళండి అల్లుడు గారు.
ఎందుకు ఏడుస్తున్నావు బావా?
అది కాదే, రెండేళ్ళు అవుతుంది దాన్ని మళ్ళీ చూడటానికి. అలా టాటా బాబాయ్ చెప్పేసి వెళ్ళిపోమంటావా ఏంటి? ఇంకేంటి చెప్పండి భార్యమణి.
చూడు బావా, పొరుగు దేశం, రోజు వేళకి భోంచేయి సరేనా? ఎండ ఎక్కువగా ఉంటుందని అంటున్నారు, అప్పుడప్పుడు తలకి నూనె రాసుకుని స్నానం చేయి.
హే, నేనేమన్నా అరకు చలిలో ఉండేళ్తున్నానా ఏంటి? నాకు క్లాస్ పీకుతున్నా. లోకంలో మన ఊళ్ళోనే ఎండ ఎక్కువ అంట, అందుకే మూడు కంపెనీల వాళ్ళు వచ్చి కరెంటు తీసుకెళ్తున్నారు.
అదే కదా రణసింగం నోరు మాటకి మాట సమాధానం చెప్పకపోతే పార్వతీపురం మండలమే ఏడాదికి మూడు సాగుబళ్ళు చూస్తుందట.
ఏమే, నేను మాట్లాడితే నోరు ఎళ్ళబెట్టింటారని నువ్వే కదా అన్నావు.
అవును అన్నాను. పుట్టబోయే బిడ్డకి తండ్రిగా పక్కనుండడం మానేసి కడుపుతో ఉన్న పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు. రేపు బిడ్డ పుట్టాక నాన్న ఎక్కడని అడిగితే ఏం సమాధానం చెప్పను?
ఇప్పుడు ఏమంటావు? నా ఊరికి వెళ్ళొద్దంటావా?
నేను చెప్తే వెళ్ళడం మానేస్తావా ఏంటి?
సార్, ఈ ఆరో నంబర్.
అటేళ్ళమ్మా.
Madam, death certificate petition.
Sir లోపలున్నారు.
ఏంటమ్మా?
పిటిషన్ ఇవ్వాలి.
కూర్చోండి. సీతాలు అంటే?
నేనే సార్.
ఏంటమ్మా ముఖ్యమైన డాక్యుమెంట్స్ లేవు?
సార్ అన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేశాను సార్.
ఈవిడే చనిపోయిన వ్యక్తికి వైఫ్ అనడానికి ఏ డాక్యుమెంటు లేదే?
Sir Aadhaar card, ration card xerox ఇచ్చాం కదా సార్.
రేషన్ కార్డ్ అనేది మన స్టేట్ సరిహద్దులు దాటితే చెల్లదు. ఆధార్ కార్డ్ అనేది ఎక్కడ చెల్లుతుందో చెల్లదో తెలియదు, మాకు ఇంకా తెలియదు. పాస్పోర్ట్లో ఈవిడే వైఫ్ అనడానికి ఏ ప్రూఫ్ లేదు. స్పౌస్ అనే చోట ఈవిడ పేరు యాడ్ చేయనే లేదే. నువ్విచ్చిన ఆధారాలన్నీ మన దేశం వదిలి బయటకు వెళ్ళాయనుకో, కేవలం చిత్తు కాగితాలే, ఏది చెల్లదు.
అయ్యో సార్, ఫోటో కూడా ఆ రోజు మేము దిగలేదు సార్. ఆ రోజు మా ఊళ్ళో కర్ఫ్యూ విధించారు. పెళ్లి కూడా రాత్రే సార్ జరిగింది.
నువ్వు చెప్పే కథలన్నీ విదేశీయుల దగ్గర చెల్లవమ్మా. మన ఊళ్ళో మ్యారేజ్ సర్టిఫికెట్ అని ఒకటి ఇస్తున్నారు కదా, అది మాత్రమే చెల్లుతుంది. ఉంటే వెళ్ళి తీసుకురండి, లేదా బయలుదేరండి.
సార్ చనిపోయింది నా అన్నయ్యే సార్. తన తోడబుట్టిన చెల్లెల్ని నేను చెప్తున్నాను సార్, ఏవిడే సార్ మోదిన.
సరే అయితే బాడీని నువ్వు క్లెయిమ్ చేసుకో, నువ్వే చెల్లెలు వండడానికి ప్రూఫ్ తీసుకురా, ఇచ్చేస్తా.
సార్ ఎవరిని ఏది అడగాలో ఏమీ తెలియట్లేదు సార్, కొంచెం హెల్ప్ చేయండి సార్.
ఇలా చూడమ్మా, నా పని చేయడానికి నేను ఇక్కడ కూర్చున్నాను. వచ్చి పోయే వాళ్ళకి సమాజ సేవ చేసేవాడిని నేను కాను. దొంగతనంగా వెళ్ళి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మా ప్రాణాలు తీయడం.
సార్ ఇప్పుడు మీకేం కావాలి?
ఎందుకమ్మా కోపడుతున్నావు? నువ్వే పెళ్ళానమని బాడీని క్లెయిమ్ చేసి నీకు ఇచ్చానే అనుకో, రేపు ఇంకొకటి వస్తుంది. సార్ నేనే పెళ్ళాన్ని, నాకు బాడీని ఇవ్వండి అంటే నేనెక్కడికి పోను? చచ్చినోడు పెళ్ళం ఎవరా అని విచారణ చేయగలమా చెప్పు? కాటి కాపరి పని మేలు. ప్రతి నెల పది మంది వస్తారు, శవం కావాలి శవం కావాలంటూ. ఇది కలెక్టర్ ఆఫీసా లేక మార్చురియా?
సరే సార్, నీకు కావాల్సిన డాక్యుమెంట్లతో వస్తాను. రా వెళ్దాం. నమస్కారం అండి.
రామా,
సీతాలు భర్త రణసింగం నందపురానికి చెందినవాడని సర్టిఫికేట్ ఇచ్చానుగా, ఇప్పుడేం చేయాలి?
సార్, కలెక్టర్ ఆఫీస్లో నాకు పెళ్ళైనట్టు సర్టిఫికేట్ అడుగుతున్నారు సార్. నేనే రణసింగం పెళ్ళాన్నని దుబాయ్కి పంపడానికి ఓ సర్టిఫికేట్ కావాలి సార్.
అందుకు వివో ఆఫీస్కి వెళ్ళమని మీతో ఎవరు చెప్పాడు? చెప్పిన వాడిని ముందు రమ్మనండి. ఒక పనిని ఎదుటి వాళ్ళకి అంటగట్టడమే వీళ్ళకి పని అయిపోయింది. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియకుండానే కలెక్టర్ ఆఫీస్లో కూర్చుంటున్నారు. అమ్మా, దీనికి నాకు అధికారం లేదు, నేను ఇచ్చినా అది చెల్లదు కూడా. పెళ్ళంటే రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయాలి, లేదా నోటరీ పబ్లిక్తో అఫిడవిట్ వేయించి తీసుకెళ్ళి ఇవ్వాలి. అదే చెల్లుతుందమ్మా. వెళ్ళండి, కలెక్టర్ ఆఫీస్లోనే వెళ్ళి అడగండి.